ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి పుట్టలో నాగమ్మ బుసలు కొడుతూ వస్తుందమ్మా. నీతో ఒక రహస్యం చెప్పాలని నీ కోసం ఎంతో కాలంగా ఎదురు చూసి ఈరోజు నీ కోసం వస్తుంది. ఈరోజు సాయంత్రం 4:32 నుంచి రేపు సాయంత్రం 6:05 వరకు ఈ సమయాన్ని అస్సలు వదులుకోకు. ఇది పుణ్యాత్ములకు మాత్రమే కనపడుతుంది. పుణ్యాత్ములు మాత్రమే గుర్తించగలరు. పుణ్యాత్ములు మాత్రమే ఈ సమయాన్ని ఉపయోగించుకుంటారు. ఏ మాత్రం పాపం చేసి ఉన్నా, కర్మలు చేసి ఉన్నా, దోషాలు ఉన్నా, దురదృష్టవంతులైనా అస్సలు వారికి కంటపడదు. వారు ఈ ఒక్క సమయాన్ని కూడా ఉపయోగించుకోలేరంటే ఎంతో అదృష్టం ఉంటేనే, పూర్వజన్మ పుణ్యం ఉంటేనే, పుణ్యం ఎంతో చేసి ఉంటేనే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. ఈ రోజుకి ఈ సమయానికి అంత గొప్పతనం ఏంటి బాబా అని నువ్వు అడగవచ్చు. ఏం చెప్పబోతుంది నాగమ్మ అనే సందేహం నీకు రావచ్చు. ఈరోజు ఉదయం 4:32 నుంచి రేపటి ఉదయం 6:05 వరకు ఈ సమయం ఏదైతే ఉందో దాన్ని కార్యసిద్ధి సర్వార్థ సిద్ధి యోగం అంటారు. తల్లి, ఈ కార్యసిద్ధి సర్వార్థ సిద్ధి యోగం నీకు సిద్ధించాలి అంటే ఎంతో అదృష్టం చేసి ఉండాలి, పూర్వజన్మ పుణ్యం ఉండాలి. అప్పుడే ఇది నీ కంటపడుతుంది. అప్పుడే నువ్వు ఈ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతావు. కాబట్టి ఇది ఎవరి కంటైతే పడుతుందో, ఎవరైతే ఇక్కడ పుట్టలో ఉన్న నాగమ్మను తాకుతారో వాళ్లకు మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. మరి ఈ సమయంలో ఏం చేయాలి బాబా అనే సందేహం రావచ్చు. చెప్తాను తల్లి, వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, ప్రతి కోరిక, ప్రతి కల, నీ బాధ, నీ కన్నీరు, నీ దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది నేను మాత్రమే చెప్పడం లేదమ్మా, ఇది పుట్టలో నాగమ్మ ఈ విషయం నీతో చెప్పమని నాకు చెప్పింది. అమ్మ ఈ విధంగా పలుకుతోంది. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా అందుకునే ఈ సమయాన్ని ఉపయోగించుకో. వదులుకుంటే ఎలాంటి సమయం మళ్ళీ రాదమ్మా నీకు. పుట్టలో నాగమ్మ ఎప్పుడూ కూడా అస్తమానం బయటికి వచ్చి ఈ సందేశాన్ని మనకివ్వదు.
తనకు బుద్ధి పుట్టినప్పుడు ఎవరైతే అదృష్టవంతులు, పుణ్యాత్ములు కనిపిస్తారో వాళ్ళకు మాత్రమే ఈ సందేశం అందుతుంది. అందుకున్నప్పుడు ఉపయోగించుకోవాలి, జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. జీవితంలో వెలుగులను, సంతోషాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాలను నింపేసుకోవాలి. మరి వింటావా తల్లి? ఈ సాయి మాట వింటావు కదా? నాగమ్మ మాట పెడచెవిన పెట్టకుండా నీ జీవితాన్ని చక్కదిద్దుకుంటావు కదా? అయితే శ్రద్ధగా విను. ఈరోజు సాయంత్రం 4:32 నుంచి రేపు సాయంత్రం 6:05 వరకు ఈ సమయాన్ని ఉన్నంత ప్రత్యేకత ఏంటి అంటే ఖచ్చితంగా తెలుసుకునే తీరాల్సిందే తల్లి. ఎందుకంటే ఇదొక అద్భుతమైన సమయం, నీకు శుభగడియలు కలిగిన సమయం అని అర్థమవుతుంది. మనం మామూలుగా ఎన్నో సమయాల్లో ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. పలానా టైంలో, పలానా డేట్స్లో ఈ పని, ఎలాంటి సమయాల్లో మనం చిన్న పరిహారం చేసినా, పూజ చేసినా కూడా కొండంత ఫలితం మనకు అందుతూ ఉంటుంది కదా. మామూలు రోజుల్లో అయితే మనం ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, హోమాలు చేసినా, యాగం చేసినా కానీ రాని ఫలితం ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో, ప్రత్యేకమైన తేదీల్లో మనం చేసే ఈ పరిహారాలు గుర్తించగలగాలి. అంటే బాబాగారు మనకు అందించేటువంటి ఇలాంటి సమయాన్ని మనం అందుకున్నాము అంటే మన కోరికలు చాలా సులభంగా తీర్చేసుకోవచ్చు. కాబట్టి బాబాగారు చెప్తున్నారు, తల్లి నిజంగా నువ్వు ఎంతో అదృష్టం చేసుకుంటేనో, ఎంతో పుణ్యం చేసుకుంటేనో ఈ సందేశం నీ దాకా వస్తుంది. నాగమ్మ సందేశం నీ దాకా చేరుతుంది. ఎందుకు నాగమ్మ నీ కోసం ఇలా వచ్చి చెబుతోంది, ఎందుకు నీ జీవితాన్ని బాగు చేయాలనుకుంటుంది అంటే, కల్లా కపటం లేని మనిషివమ్మ నువ్వు, నిస్వార్థమైన మనిషివి. ఎవరికీ కూడా కీడు చేయాలని కానీ హాని చేయాలని కానీ నీవు కలలో కూడా అనుకోవు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవి అలా నీలో నువ్వే దిగమింగేసుకుంటావు, నీలో నువ్వే కుమిలిపోతావు, నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు. ఎవ్వరికీ కూడా చెప్పడానికి కూడా ప్రయత్నించవు. కానీ తీరని కోరికలు ఎన్నో ఉన్నాయి, తీరని కలలు ఎన్నో ఉన్నాయి, తీరని కష్టాలు ఎన్నో ఉన్నాయి, తీరని బాధలు నీలో ఎన్నో నిండిపోయి ఉన్నాయి బిడ్డ. వాటిలోనే కాలం గడుపుతూ ఉన్నావు, వాటిలోనే మునిగి తేలుతూ ఉన్నావు. కాలమంతా, రోజులంతా, ఈ సమయమంతా కూడా, నీ జీవితమంతా కూడా వాటితోనే ప్రయాణం చేస్తూ వస్తున్నావు. అందుకే ఎవరికైనా కూడా నీలాంటి వాళ్ళను చూస్తే మనసు కరిగిపోతుంది బిడ్డ. ఇలాంటి బిడ్డకు ఇన్ని కష్టాలా, ఇన్ని బాధలా, కోరికలు తీరకుండా ఉండటమా అంటూ ఎవరికైనా సరే మనసు కనిపిస్తుంది. అలానే నాగమ్మ కూడా ఈరోజు నీ కోసం ఈ యొక్క సందేశాన్ని, అద్భుతమైన సమయాన్ని ఈ సమయాన్ని నీకోసం తీసుకొచ్చింది బిడ్డ. ఎన్నోసార్లు అడిగావు కదా, కన్నీళ్లతో ప్రార్థించావు కదా, బాబా ఇంకా ఎప్పుడు నా కోరికలు తీరుస్తావు, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు, నా కల కలగానే ఉండిపోతుందా, నా జీవితంలో నేను అనుకున్నది ఏదీ కూడా జరగదా, నేను సాధించలేనా, దేనికి పనికిరాని దాన్నా, ఏమి సాధించలేని దాన్నా, నలుగురితో నేను ఎదగలేనా, నా జీవితం ఎప్పుడు ఇలా చీకట్లో, కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్లతో మునిగిపోవాల్సిందేనా, నా జీవితంలోకి ఆనందపు వెలుగులు అన్నవి రావాలి తండ్రి అంటూ ఎన్నోసార్లు ప్రశ్నించావు కదా, నన్ను నిలదీశావు కదా, నిందించావు కూడా, అన్నీ చేశావు కదా. ప్రతి ఒక్కటి నీ బాబాకి గుర్తుంది తల్లి. ఎప్పుడు కూడా నీ కోరికలు తీరాలని నేను కోరుకునేదాన్ని, మొక్కుకునేదానివి. నీ ఇష్ట దైవాన్ని, నీ కుల దైవాన్ని, నీ సాయిని, నాగమ్మ తల్లిని అందరినీ వేడుకుంటూనే ఉన్నావు. కానీ ఎప్పుడు వేడుకుంటున్నావు, ఎప్పుడు కోరుకుంటున్నావు? ఎప్పుడు పడితే, ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేస్తే అన్నీ కూడా జరగవు బిడ్డ. ఒక్కొక్క పనికి ఒక్కొక్క సమయం ఉంటుంది, ఒక్కొక్క సందర్భము ఉంటుంది. అలాంటి సమయాల్లో, అద్భుతమైన సమయాల్లో, కార్యసిద్ధి సమయాల్లో నీ కోరిక కోరినా, ఏదైనా ఒక పని మొదలుపెట్టినా, తలపెట్టినా క్షణాల్లో జరిగిపోతాయి. నువ్వు సంవత్సరాల కొద్దీ పూజలు, వ్రతాలు, నోములు చేసి ఉపవాసాలున్నా సరే అప్పుడు రాని ఫలితం ఎలాంటి ఒక కార్యసిద్ధి సమయంలో, సర్వార్థ సిద్ధి యోగంలో నువ్వు గనక కోరుకున్నావు అంటే, పని మొదలు పెట్టావు అంటే చిటికలో జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డ. ఈ ఒక్క కోరిక కోసం నేను ఇన్ని సంవత్సరాల తరబడి కూడా ఎంత ప్రయత్నం చేశాను, ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎన్ని కోరికలు కోరానో, ఎన్ని ముడుపులు కట్టానో, అయినా కూడా నా కోరిక తీరలేదే. ఈ ఒక్క సమయంలో చేస్తే ఇంత సులభంగా తీరిపోతుందా, ఇంత చటుక్కున చలాగ్గా నా పని అయిపోయిందే అని నువ్వే ఆశ్చర్యపోయి నోటి మీద వేలేసుకుంటావు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని, అమృత గడియల్ని, శుభ గడియల్ని, సర్వార్థ సిద్ధియోగాన్ని నీకోసం తీసుకువచ్చింది మన నాగమ్మ. నిజానికి ఈ పుట్టలో ఉన్న నాగమ్మ నీ కంటపడటమే ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఎంతో అదృష్టం చేసి ఉండాలి. అలాంటిది నీ కంట పడింది అంటే అదే పెద్ద నీ జీవితానికి వరం అనుకోవాలి తల్లి. అలా నీ కంట పడటమే కాకుండా నీ జీవితాన్ని బాగు చేయటానికి కార్యసిద్ధి, సర్వార్థ సిద్ధి యోగాన్ని తీసుకొచ్చింది చూడు. ఇంతకన్నా నీ జీవితంలో మేలు ఇంకేదైనా ఉంటుందా? శుభగడియల్లో ఒక్కటే ఉండవు బిడ్డ. ఈ శుభగడియలో, ఈ అమృత గడియల్లో నువ్వు ఒక శుభ సంకల్పం చేసుకో, గట్టిగా సంకల్పం చేసుకో.
గట్టిగా కోరుకో. ప్రతి ఒక్క కల నెరవేరుతుంది, ప్రతి ఒక్క కష్టం తీరుతుంది. నీ కోరిక ఏదైనా సరే ఇట్టే తీరిపోతుందమ్మా. నీ దరిద్రమంతా తొలగిపోతుంది, కన్నీళ్ళన్నీ దూరమైపోతాయి, నీకు ఆవరించినటువంటి చెడు శక్తులన్నీ కూడా దూరమైపోతాయి. నీకు రావాల్సిన డబ్బు వస్తుంది, నీకు తీరాల్సిన అప్పులు తీరుతాయి, నీ బిడ్డలకు పెళ్ళిళ్ళు జరుగుతాయి, బిడ్డలు బాగా చదువుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, విదేశాలకు వెళ్తారు, నువ్వు సొంత ఇల్లు కడతావు, సొంత వాహనంలో తిరుగుతావు, నీ ఇల్లు ఒళ్ళు అంతా కూడా బంగారంతో నింపేసుకుంటావమ్మా. బీరువా నిండా నీ డబ్బుల కట్టలతో నింపుకుంటావు. నీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, ఆనందాలు, సిరులు, సమృద్ధులు అన్నీ కూడా నీ దగ్గరే కొలువై ఉంటాయి. ఇంతకన్నా ఇంకొక అదృష్టం నీకుంటుందా చెప్పు? ఈ సమయం ఏంటో తెలుసా? నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? 27 బుధవారం రోజున ఉదయం 4:32 నుంచి ఆ తర్వాత రోజు ఆగస్టు 28 సాయంత్రం 6:05 దాకా కూడా కార్యసిద్ధి, సర్వార్థ సిద్ధి యోగం ఉంది. ఈ సమయంలో నువ్వు ఏ కోరిక కోరినా వెంటనే తీరిపోతుంది. నీ కల తీరని కలుంటే ఈ సమయంలో తీరిపోతుంది బిడ్డ. నీ కష్టం తీరిపోతుంది. నీకేం కావాలి? నీ జీవితంలోకి నువ్వేం ఆహ్వానించాలి అనుకుంటున్నావు చెప్పు? ఏం పొందాలనుకుంటున్నావు? ఏం సొంతం చేసుకోవాలనుకుంటున్నావు? ఏ విధంగా ఎదగాలి? ఏ విధంగా సంపాదించాలి? వాటిని కోరుకో. ఖచ్చితంగా నువ్వు కోరినవన్నీ నీ జీవితంలోకి వస్తాయమ్మా. నీ జీవితం నుండి నువ్వు ఏం తరిం కొట్టాలనుకుంటున్నావు, ఏం వెళ్ళగొట్టాలి అనుకుంటున్నావు, వీటన్నింటి నుంచి నువ్వు బయటపడాలి, ఊపిరి పీల్చుకోవాలి. ఇవన్నీ నీ జీవితంలో నుంచి పారిపోతాయి. అలా ఎప్పుడు ఎలాంటి వాటిని కోరుకుంటావో కోరుకో, అలాంటివన్నీ కూడా నీకు దూరమైపోతాయి. నీ జీవితంలో నుంచి దరిద్రం వెళ్ళిపోవాలనుకుంటున్నావా? కష్టాలు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా? కన్నీళ్లు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా? చెడు సమయం వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు కదా. దురదృష్టం కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నావు. ఆరోగ్య సమస్యలు కూడా వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. మానసిక ఒత్తిడి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. అప్పులు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. ఇలా గొడవలు, నీ జీవితంలో ఏ గొడవలు ఉండకూడదు అని నువ్వు ఆశపడుతున్నావు కదా. ఇలా నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ జీవితం నుంచి తరిం కొట్టాలని అనుకున్నవన్నీ కూడా వెళ్ళిపోతాయి బిడ్డ. నువ్వు నీ జీవితంలో ఏదైతే రావాలనుకుంటున్నావో అవన్నీ కూడా నీ జీవితంలోకి వస్తాయి. మరి నువ్వు ఏం చేయాలి? ఆగస్టు 27వ తేదీన ఉదయాన్నే 4:32 నుంచి తర్వాత రోజు 28వ తారీఖు 6 గంటల సాయంత్రం 5 నిమిషాల లోపు కూడా చక్కగా స్నానం చేసుకో. నీ పూజ గదిని అలంకరించుకో. ఏ దైవమైనా పర్లేదు బిడ్డ, నీ ఇష్ట దైవమైనా నీ కుల దైవమైనా నువ్వు ఏ దైవాన్నైనా పూజిస్తావో ఆ దైవాన్ని నువ్వు పూజించుకో. నీ సాయిని తలుచుకో, నీ సాయి నామస్మరణ చేసుకో. చక్కగా దీపం వెలిగించు, ధూపం దీపం నైవేద్యం పెట్టుకో. ఆ దీపపు వెలుగులో కూర్చొని, ఆ దీపం ఎదురుగా కూర్చొని ఆ దీపంలో నువ్వు కోరుకుంటున్న దైవాన్ని చూసుకో, నీ సాయిని చూసుకో, నీ ఇష్ట దైవాన్ని చూసుకో, నీ కుల దైవాన్ని చూసుకో. నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోవాలి అని చెప్పుకో. నీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోవాలి అని చెప్పుకో. నీ కల ఏదైతే ఉందో అది కల నెరవేరాలి అని చెప్పుకో. తీరకపోతే అప్పుడు మళ్ళీ వెళ్ళి పుట్టలో నాగమ్మని అడుగుబిడ్డ. ఇవన్నీ ఈ సమయంలో చేయగానే చిటికెనంతలో, చిటికి వేసినంతలోనే తీరుకోకపోతే ఒక్కసారి నన్ను వచ్చి అడుగు అని నేను సమాధానం చెప్తాను అని చెప్పి పుట్టలో నాగమ్మ మరీ చెప్పిందమ్మా. మరి అమ్మ అంతలా చెప్పింది అంటే ఈ సమయానికి ఎంత శక్తి ఉంటుందో చెప్పు, ఎంత అద్భుతం ఉంటుంది. కాబట్టి అందుకే అమ్మ చెప్పింది, ఇది పుణ్యాత్ములకు మాత్రమే, అదృష్టవంతులకు మాత్రమే అని చెప్పింది. అంటే కారణం ఇదే. ఎంతో పుణ్యం చేసి ఉంటేనో, ఎంతో అదృష్టం చేస్తుంటేనో ఇది నీ దాకా వచ్చింది. ఈ సమయాన్ని నువ్వు తెలుసుకోగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, ఈ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతున్నావు. ఈ సమయంలో ఇలా చేసి ఇలా కోరుకొని నీ కష్టాల్ని, బాధల్ని, కన్నీళ్ళని, కలల్ని అన్నింటినీ కూడా తీర్చేసుకో, సాధించుకో. కాబట్టి మరీ మరీ చెప్తున్నా, ఈ సమయాన్ని అస్సలు వదులుకోకు. వదులుకుంటే బాధపడతావు తల్లి. తీరికగా కూర్చొని ఒకరోజు పశ్చాత్తాపడతావు. నా కోసం నా బాబా ఈ సందేశం తీసుకొచ్చాడు అని చెప్పి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకు. నాగమ్మ పంపించిన ఈ సందేశాన్ని నా ద్వారా నీకు చేర్చాను. ఇద్దరినీ నిర్లక్ష్యం చేశావు అంటే నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్న బాధ, ఈ తపనలో ఎప్పుడూ కూడా నువ్వు ఉండకూడదు బిడ్డ. అందుకే నేను మళ్ళీ హెచ్చరిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ రోజుని నువ్వు అస్సలు వదులుకోవద్దు. వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరుండరమ్మా. ఈ మాట నేను చెప్పట్లేదు తల్లి, సాక్షాత్తు నాగమ్మ చెబుతోంది, పుట్టలో నాగమ్మ చెబుతోంది. ఎందుకంటే ఎవరి కంట పడితే వారి కంట పడదు. ఒక కారణం ఉంటేనే ఆమె పుట్ట నుంచి బయటకు వస్తుంది, ఇలాంటి సందేశాలను అందిస్తుంది. అలాంటి సందేశాలను నువ్వు అందుకున్నప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుందమ్మా. ఒకవేళ ఆ రేపటి రోజున ఆ సమయాన్ని వదులుకున్నావు అంటే నువ్వు భయపడాల్సిన పని లేదు. నేను చేయకూడని సమయంలో ఉన్నాను బాబా, వదులుకున్నాను బాబా, నేనేం చెయ్యాలి తండ్రి, ఇలాంటి సమయం మళ్ళీ ఉందా అంటే మళ్ళీ తిరిగి ఆగస్టు 30వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజున ఉదయం 6 గంటల నుంచి 6 నిమిషాల నుంచి 9 గంటల సాయంత్రం 5 నిమిషాల వరకు కూడా నీకు 3 గంటల సమయం ఉంది బిడ్డ. ఈ సమయంలో కూడా నీ కోరిక, నీ కష్టం, నీ కులం, నీ కల ఏదైతే ఉందో అది కూడా నువ్వు తీర్చేసుకోవచ్చు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ చెబుతున్నా తల్లి, జాగ్రత్తగా ఒక్కసారి విను. కుదిరితే పుట్ట దగ్గరికి వెళ్ళి నాగమ్మకు పూజ చేసుకునిరా, పాలు పండ్లు సమర్పించిరా. ఒక్కసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళు. దీపం ధూపం ఎదురుగా కూర్చొని నీ సాయి నామస్మరణ చెయ్యి. ఒక్కసారి చేయి తల్లి. కుదిరితే 21 సార్లు, 54 సార్లు, 108 సార్లు కూడా నీ సాయి నామాన్ని ఏదో ఒక నామాన్ని తలుచుకో. ఏదీ రాలేదు అన్నప్పుడు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అంటూ అనుకో. నీ కోరిక, నీ కళ, నీ కష్టం అన్నీ కూడా తీరిపోతాయి. నీ సాయి ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయమ్మా. అలాగే పుట్టలో నాగమ్మ ఆశీస్సులు కూడా నీకెప్పుడూ ఉంటాయి. నిన్ను, నీ వంశాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని అందరినీ అమ్మ చక్కగా చూస్తుంది. ఎలాంటి నాగదోషాలు, సర్పదోషాలు ఉండకుండా అంటే ఒక్కసారి అమ్మ దగ్గరకు వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి పూలు, పండ్లు, పాలు సమర్పించేసి అమ్మ ఆశీర్వాదం తీసుకురా. ఎప్పుడూ కూడా నాగమ్మ వల్ల ఎటువంటి ప్రమాదం కూడా నీ వంశానికి కానీ, నీ బిడ్డలకు కానీ, నీ కులానికి రాకుండా అమ్మ కాపాడుతుంది. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకు బిడ్డ. బాబా మీద నమ్మకంతో చెయ్యి, అంతా మంచిగా జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.